Hi my dear viewers, 6th క్లాస్లోని social సౌరకుటుంబంలో మన భూమి అధ్యయనం 1. ఖగోళ వస్తువులు వచ్చేసి సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు, ఉల్కలు, తోకచుక్కలు. గ్రహాలు వచ్చేసి భూమి, అదేవిధంగా చంద్రుడు, సౌరకుటుంబం, పాలపుంత గెలాక్సీ, విశ్వం. వేసవి నెలలో మనం మిద్దె మీద లేదా అరుబయట నిద్రపోవడానికి ఇష్టపడతాం. రాత్రి సమయంలో ఆకాశంలో మనం ఏం గమనిస్తాం? ఆకాశం మొత్తం మెరిసే వస్తువులతో కనిపిస్తుంది. ఆ మెరిసే వస్తువులతో పాటు మనం చంద్రుని కూడా చాలా రోజులు చూడవచ్చు. వీటి గురించి మనము తెలుసుకుందాం. పగటిపూట మనం చంద్రుడు ప్రకాశవంతమైన చిన్న వస్తువులు ఎందుకు చూడలేమని నీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. సూర్యుని చాలా ప్రకాశవంతమైన కాంతి రాత్రిపూట కనిపించడానికి ఆకాశంలో ప్రకాశవంతమైన వస్తువులకి కనబడకుండా చేస్తుంది. సూర్యుడు, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులన్నింటినీ భూమి అన్నింటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. కొన్ని ఖగోళ వస్తువులు చాలా పెద్దగాను వేడిగాను ఉంటాయి. అవి వాయువులు కలిగి ఉంటాయి. అవి సొంతంగా వేడి, కాంతి కలిగి ఉండి వాటి పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయి. ఈ ఖగోళ వస్తువులను నక్షత్రాలు అంటారు. సూర్యుడు ఒక నక్షత్రం. ఆకాశంలో మనకు కనబడే లెక్కలేని నక్షత్రాల సూర్యుడు వంటివి. కానీ వాటిని వేడి లేదా కాంతి చేరదు, ఎందుకంటే మనం చాలా దూరంగా ఉన్నాము. అందువలన చాలా చిన్నగా కనిపిస్తాయి. కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. అవి నక్షత్రాల కాంతికి చేత వెలుగుతాయి. అన్ని గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు. మనం నివసిస్తున్న భూమి ఒక గ్రహం. మన దగ్గరగా ఉన్న నక్షత్రం సూర్యుడు. భూమి వేడి, కాంతి పొందుతుంది. మన భూమి చాలా దూరం నుండి వస్తుంది చూస్తే చంద్రుడిలో మెరుస్తూ కనిపిస్తుంది. ఆకాశంలో చూసే చంద్రుడు ఒక ఉపగ్రహం. ఇది మన తోడుగా ఉండి దాని చుట్టూ తిరుగుతుంది. మన భూమి వలె సూర్యుని చుట్టూ వేడి, కాంతి పొందే 7 గ్రహాలు, చంద్రుడు, ఇతర ప్రకాశవంతమైన చిన్న వస్తువులు పగటిపూట ఎందుకు చూడలేము? ఖగోళ వస్తువులను పరిశీలిద్దాం. కావాల్సిన వస్తువులు: టార్చ్ లైట్, తెల్ల కాగితం, పెన్సిల్, గుండు సూది, ప్రాంతీయ మొదలైనవి. ఇవి వచ్చేసి పిల్లల చేత కృత్యం చేయించడం చాలా అవసరము. ఒక కాగితం మధ్యలో టార్చ్ లైట్ ముందు భాగం వెలిగేటట్టు తాకేటట్టు నిలబెట్టండి. నక్షత్ర రాశులు. మీరు ఎప్పుడైనా వివిధ నక్షత్రాల సమూహాలు ఏర్పడిన నమూనాను గమనించారా? వాటిని నక్షత్ర రాశులు అంటారు. అవి కనిపించే ఆకారాన్ని బట్టి వివిధ జంతువులు, వస్తువులను, జీవుల పేర్లను పెట్టారు. ఉదాహరణకు మేజర్ లేదా బిగ్ బేర్ అనేటువంటి ఒక నక్షత్ర రాశి. చాలా తేలిగ్గా గుర్తించగల నక్షత్రాలలో ఒకటి వస్తువు అని. ఇది 7 నక్షత్రాల సమూహము. మీకు తెలుసా, ప్రాచీన కాలం ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులు గుర్తించేవారు. ఉత్తరార్ధగోళం ప్రజలు ఉత్తరార్ధ నక్షత్రాలలో ఉత్తర దిక్కును గుర్తించారు. ఈ నక్షత్రం ఉత్తర దిక్కును సూచించే వస్తువును ధ్రువ నక్షత్రం అని అంటారు. అది ఎల్లప్పుడూ ఆకాశంలో ఒక స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి. దీన్ని ఉర్ఫా మేజర్ సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని మనము గుర్తించవచ్చు. ఇక్కడ కృత్యం వచ్చేసి ఒక కాగితం మధ్య టార్చ్ లైట్ ముందు భాగంలో తాగేటట్టు చూడండి. ఇప్పుడు టార్చ్ లైట్ చుట్టూ ఒక వృత్తం గీయండి. వృత్తాకార ప్రదేశంలో సూదితో కాగితాన్ని రంధ్రాన్ని చేయండి. ఇప్పుడు రంధ్రాలు చేసిన భాగాన్ని గాజు ముందు భాగంలో ఉంచి మిగిలిన కాంతిని చూడండి. ఇక సౌర కుటుంబం. భూమి స్వయంగా ప్రకాశించదని మనం తెలుసుకున్నాం. మన భూమి ఎక్కడి నుండి వేడి కాంతి పొందుతుందని, భూమికి కాంతి వెలుతురు ఇచ్చేది సూర్యుడు. సూర్యుడు భూమికి దగ్గరే ఉన్న నక్షత్రం కాబట్టి భూమి సూర్యుడి నుండి కాంతి వేడిని పొందుతుంది. భూమి మాత్రమే కాదు, మరో 7 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు పిలువబడే కొన్ని ఖగోళ వస్తువులు, కొన్ని సౌర వ్యవస్థ. సూర్యుడు యజమాని ఉన్న దీన్ని మనం సౌర కుటుంబాన్ని పిలుస్తాము. సూర్యుడు సౌర కుటుంబం మధ్యలో ఉన్నాడు. ఇది చాలా పెద్దది మరియు వేడి వాయువులతో కూడి ఉంటుంది. ఇది సౌర కుటుంబాన్ని ఒక క్రమ పద్ధతిని ఉంచగల అయస్కాంత శక్తి, తమ వైపు లాగగల శక్తిని అందిస్తుంది. సౌర కుటుంబంలో ప్రతి సభ్యుడు సూర్యుని చుట్టూ తిరుగుతాడు. సౌర కుటుంబం అవసరమైన వేడి కాంతి సూర్యుని చుట్టూ అందిస్తుంది. సూర్యుని భూమి ఉపరితలంపై 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. కానీ విపరీతమైన వేడి మనకు అంతగా కనిపించదు, ఎందుకంటే అది మనకు దూరంగా ఉంది. భూమి నుండి సూర్యుడు సుమారు 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. సూర్యుడు ఎంత పెద్దదంటే సూర్యుని మొత్తం 13 లక్షల భూములు ఇమిడిపోగలవు. ప్రాచీన కాలంలో ప్రజలు సూర్యుని దేవునిగా భావించి పూజిస్తూ కారణాలు తెలపండి. గ్రహాలు. మన సౌర కుటుంబంలో 8 గ్రహాలు ఉన్నాయి. సూర్యుని నుండి వాటి దూరాన్ని గ్రహాలను క్రమం: బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. సౌర కుటుంబంలో 8 గ్రహాలు సూర్యుని చుట్టూ సూర్య మార్గాలు తిరుగుతున్నాయి. ఈ మార్గాలు పొడవుగా ఉండే వాటిని కక్ష అంటారు. సూర్యుని చుట్టూ 4 గ్రహాలు ఉంటాయి, అంతర్గ్రహాలు అంటారు. బుధుడు, శుక్ర, భూమి, అంగారకుడు. అంతర్గ్రహ శని చిన్నవిగా ఉండే రాళ్ళతో కూడి ఉంటాయి. చివరి 4 బాహ్య గ్రహాలు బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు మొదలైనవి. ఇక్కడ బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. అంతర్గ్రహాలు వచ్చేసి బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. ఇవి అంతర్గ్రహాలు అన్నమాట. ఇది సౌర కుటుంబము, ఉల్ఫా ప్రాంతము, అదేవిధంగా సూర్య కుటుంబము. కింద వెబ్సైట్ శోధించి సౌర కుటుంబం గురించి మరింత సమాచారాన్ని పొందండి, అన్వేషించండి. సూర్య హాయ్ my viewers, ఇది చూడండి సూర్య కుటుంబం ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ చూడండి, 2006 సంవత్సరం మన సౌరకుటుంబంలో 9 గ్రహాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం 8 గ్రహాలు మాత్రమే ఉన్నాయి. 9వ గ్రహం ఏమైంది? మీ టీచర్స్ అనేది తెలుసుకోండి. ఈ కింది చిత్ర పరిశ్రమను వాటి పేరును తెలుసండి. భూమి. మనం నివసిస్తున్న భూమి సూర్యుని చుట్టూ మూడవ గ్రహం. పరిమాణంలో ఇది ఐదవ అతిపెద్ద గ్రహం. ఇది ధృవాల వద్ద కొద్ది సముద్రం మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటుంది. అందుకే దాని ఆకారాన్ని జియోయిడ్గా అభివర్ణించారు. జియోయిడ్ అంటే భూమి లాంటి ఆకారం అని అర్థం. భూమి ఏకైక సహజ ఉపగ్రహం. చంద్రుడి బాహ్య అంతరిక్షం నుండి భూమి నీలం రంగులో కనిపిస్తుంది. ఎందుకంటే దాని మూడింట రెండు వంతులు ఉపరితలం ఉండడం వలన జీవరాశి అత్యంత అనుకూలమైన గ్రహం భూమి. ఇది 4 ప్రధాన ఆవరణాలు కలిగి ఉంటుంది: శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. మొదటి 3 ఆవరణాల పాటు తగు వాతావరణం కలిగి భూమిపై జీవులు జీవించడాన్ని సాధ్యం చేస్తాయి. దీన్నే జీవావరణం అంటారని పిలుస్తాము. ఇప్పుడు కొన్ని ఒక్కొక్క ఆవరణం గురించి తెలుసుకుందాము. శిలావరణం. శిలావరణం అనగా మన భూమి యొక్క ఇది రాళ్ళతో నేలతో కూడిన భూమి యొక్క ఘన బాహ్య పొరాన్ని. జలావరణం భూమి గలపై జలావరణం మహాసముద్రం, సముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలు, మంచు పర్వతాలు, చెరువులు మొదలైన వాటి వెంటనే జలావరణంగా పిలువబడుతుంది. వాతావరణం మనం భూమి చుట్టూ ఉన్న విస్తరించిన గాలి పొరను వాతావరణం అంటారు. వాతావరణం వివిధ రకాలైన వాయువులతో కూడిన ప్రధాన వాయువు నత్రజని 78% మరియు ఆక్సిజన్ 21%, ఇతర వాయువులైన carbon, hydrogen, helium, argon, ozone తక్కువ మొత్తంలో ఉంటాయి. జీవావరణం భూమి పైన నీటిలో గల ఆక్సిజన్లో ఉండే అన్ని రకాల జీవులను కలిసి జీవరాశులను జీవావరణం అంటారు. ఇది మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా, ఇతర జంతువులను కలిగి ఉంటుంది. ఈ ఆవరణపై గురించి పై తరగతులు మీరు మరింత నేర్చుకోవచ్చు. ఆలోచించండి, స్పందించండి. కాంతి సెకనుకు 3000 కిలోమీటర్లు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ వేగం ప్రయాణించినప్పటికీ సూర్యకాంతి భూమికి చేరుకోవడానికి 8 నిమిషాల సమయం అవుతుంది. 8 నిమిషాల సమయం పడుతుంది. అంటే అంత దూరంలో ఉందన్నమాట భూమి. జీవులు జీవించే అత్యంత అనుకూలమైన గ్రహం భూమి. ఇది 4 ప్రధాన ఆవరణాలు కలిగి ఉంటుంది. ఒకటి శిలావరణం, జలావరణం. ఉపగ్రహాలు. సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నట్టే గ్రహాల చుట్టూ కొన్ని ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. వాటిని ఉపగ్రహాలు అంటారు. బుధుడు, శుక్రుడు, శుక్రగ్రహ ఉపగ్రహాలు లేవు. మిగిలినవన్నీ గ్రహాలను ఉపగ్రహాలు అంటారు. చంద్రుడు మన భూమి గల ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. దీని వ్యాసం భూమి యొక్క వ్యాసంలో 4వ వంతు మాత్రమే. ఇది ఇతర ఖగోళ వస్తువుల కంటే మన గ్రహానికి దగ్గరగా ఉండడం వలన చాలా పెద్దగా కనిపిస్తాయి. చంద్రుడు భూమి నుండి 3,40,000 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇప్పుడు మీరు సూర్యుని నుండి చంద్రునికి మన భూమి యొక్క దూరాన్ని పోల్చవచ్చు. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి 20 రోజులు పడుతుంది. అలాగే తన చుట్టూ తాను తిరగడానికి సరిగ్గా ఇదే సమయం పడుతుంది. ఫలితంగా చంద్రుడు యొక్క ఒకవైపు మాత్రమే భూమిపై మనకు కనిపిస్తుంది. చంద్రుడిపై జీవులు జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు కాబట్టి ఉపరితలంపై పర్వతాలు, మైదానాలు, గుంతలు కలిగి ఉంటుంది. చంద్రుని ఉపరితలంపై ఉంది.
చంద్రుడి ఉపరితలంపై అడుగుపెట్టిన మొదటి అమెరికా చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇతను 21 జూలై 1969 చంద్రునిపై అడుగుపెట్టాడు. అంతరిక్షంలో వెళ్ళిన భారతీయ వ్యోమగామి. చంద్రయాన్ 1, చంద్రయాన్ 2 గురించి విన్నారా? మానవ నిర్మిత ఉపగ్రహం. ఇది కృత్రిమ ఉపగ్రహం గురించి సమాచారం సేకరించడానికి లేదా సమాచార ప్రసారం కొరకు శాస్త్రవేత్తలు దీన్ని రూపొందించారు. ఇది రాకెట్ ద్వారా తీసుకెళ్ళడానికి భూమి యొక్క ఇతర సౌరకుటుంబ వస్తువుల చుట్టూ కక్షలో తిరుగుతుంది. అంతరిక్షంలో ఉన్న కొన్ని భారతీయ ఉపగ్రహాలను ఇన్వైప్, ఐఆర్ఎస్, ఎడ్యుశాట్ మొదలైనవి. ఉపగ్రహాలు సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నట్టే చుట్టూ కొన్ని ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. మీకు తెలుసా? భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోటను తన ప్రయోగం ద్వారా కేంద్ర ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెట్టింది. ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థం దీన్ని సతీష్ ధావన్ స్పేస్ అని పిలుస్తారు. శ్రీహరికోటలో హై ఆల్టిట్యూడ్ రేంజ్ సార్ అని పేరు పెట్టారు. మానవ నిర్మిత ఉపగ్రహాలు మానవాళికి ఎలా ఉపయోగపడుతుందో చర్చించండి. 24 సెప్టెంబర్ 2014 అంగారక గ్రహం వాతావరణ స్థలాకృతి అన్వేషించడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రారంభించింది. Mangalyaan Mars orbital mission MOM అంగారక కక్ష చేరుకుంది. ప్రపంచంలో Soviet space programme, NASA, European space agency తర్వాత తన అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగో అంతరిక్ష సంస్థ ఇస్రో మారింది. గ్రహ శకలాలు. గ్రహాలు ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులు కూడా చాలా ఉన్నాయి. వీటిని గ్రహ శకలాలు అంటారు. ఇవి అంగారక గ్రహం బృహస్పతి కక్ష మధ్య కనిపిస్తాయి. ఈ గ్రహ శకలాలు చాలా సంవత్సరాల క్రితము పేలిన గ్రహ యొక్క భాగాలని శాస్త్రవేత్తల అభిప్రాయము. అంటే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోటలోని తన ప్రయోగ కేంద్రం నుండి ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రవేశపెడుతుంది. ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థము దీనిని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అంటే SDSC Sriharikota high altitude range SHAR అని పేరు పెట్టారు. షార్ అని పేరు పెట్టడం జరిగింది. గ్రహ శకలాలు. గ్రహాలు ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులు కూడా చాలా ఉంటాయి. ఇక ఉల్కలు. సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్ళను ఉల్కలు అంటారు. కొన్నిసార్లు ఈ ఉల్కలు భూమిపై వచ్చి దానిపై పడిపోతుంది. ఈ ప్రక్రియలో గాలి ఘర్షణతో కారణంగా వేడికి కాలిపోతాయి. ఈ సందర్భంగా అవి వెలుతురును కలుగజేస్తాయి. కొన్నిసార్లు పూర్తిగా కాలిపోకుండా ఒక ఉల్కాపాతం భూమిపై పడినప్పుడు గుంతను సృష్టిస్తుంది. తోకచుక్కలు. తోకచుక్క అంటే తల తోకతో కనిపించే ఖగోళ వస్తువును తోకచుక్క సహాయంతో తల మనుషులతో తలమంచుతో కలిగి ఉండే ఘన కణాలను కలిగి ఉంటుంది. మరియు తోకచుక్క వాయువులతో తయారవుతుంది. హెయిరీ తోకచుక్క ప్రతి 76 సంవత్సరాలు ఒకసారి భూమి మీద దగ్గరికి వస్తూ ఉంటుంది. చివరిగా 1986లో సంవత్సరంలో కనిపిస్తుంది. మరలా ఇది 2061లో సంవత్సరంలో కనిపిస్తుంది. 2061లో కనిపిస్తుంది. నిర్మల ఆకాశంలో రాత్రి సమయంలో తెల్లగా ప్రకాశించే మార్గాన్ని మనం చూడవచ్చు. ఇది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం. గెలాక్సీ అనేది అనేక నక్షత్రాలతో కూడిన పెద్ద సమూహం. మన సౌర కుటుంబంలో ఈ గెలాక్సీలు ఒక భాగం. దీన్ని పాలపుంత అని కూడా అంటారు. ప్రాచీన భారతదేశంలో ఇది ఆకారంలో ప్రవేశిస్తుంది. కాంతి నదిగా భావిస్తుంది. అందువల్ల దీనిని ఆకాశగంగానే పిలుస్తారు. విశ్వంలో కొన్ని కోట్లాది గెలాక్సీల సమూహం. విశ్వం ఎంతో పెద్దదో ఊహించడం కష్టం. దాని గురించి మనం తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. దాని పరిమాణం గురించి మనము ఖచ్చితంగా తెలియదు, కానీ మనమందరం ఈ విశ్వానికి చెందిన వారమని మనకు తెలుసు. గెలాక్సీ అంటే నిర్మలమైన ఆకాశంలో రాత్రి సమయంలో తెల్లగా ప్రకాశించే మార్గాన్ని మనము చూడవచ్చు. ఇది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం. గెలాక్సీ అనేది అనేక నక్షత్రాలతో కూడిన పెద్ద సమూహం. మన సౌర కుటుంబం ఈ గెలాక్సీ ఒక భాగం. దీన్ని పాలపుంత అని కూడా అంటాం. ప్రాచీన భారతదేశంలో దీని ఆకాశాన్ని ప్రవేశించే కాంతి నదిగా భావించి దీన్ని ఆకాశగంగా అని పిలుస్తారు. తోకచుక్క అంటే తోకతో కనిపించే ఖగోళ వస్తువు. తోకచుక్క యొక్క తల వంచుతో కలిగిన ఘనపరంగా కలిగి ఉంటుంది మరియు తోకచుక్క వాయుతో తయారవుతుంది. హెయిరీ తోకచుక్క ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పడుతుంది. ఇప్పుడు మీరు విశ్వంకి సంబంధించిన వాటిని భూమి సౌర కుటుంబంలో ఒక భాగం, సౌర కుటుంబం భాగం, పాలపుంత గెలాక్సీలో ఒక భాగం. విశ్వం లక్షలాది గెలాక్సీ సమూహం అని మనం సత్యం. గెలాక్సీ కోట్లాది నక్షత్రాల సమూహం. గ్రహ శకలాలు అంగారకుడు బృహస్పతి మధ్య గల గ్రహ శకలాలు. ఉల్కలు సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్ళు. ఉపగ్రహాలు గ్రహాల చుట్టూ తిరిగే ఖగోళ వస్తువులు. కక్ష సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలు తిరిగే మార్గం. జియోయిడ్ భూమి వంటి ఆకారం. శిలావరణ రాళ్లతో కూడిన యొక్క ఘన బాహ్య పొర. జలావరణం భూమిపై గల జలభాగాలు. వాతావరణం వాయువు యొక్క పొర. జీవావరణం భూమిపై గల మొక్కలు జంతువులు ఇది జీవరాశి. నక్షత్ర రాశులు నక్షత్రాల సమూహం. నక్షత్రాల కంటే ఇవి అతిపెద్ద. సౌరకుటుంబం అనేక గ్రహాల శకలాల వంటి పాలపుంత సాధ్యం కాదు. ఈ విధంగా మీ అభ్యసన మెరుగుపరచుకోండి. పిల్లలకు సంబంధించిన వీటిని తెలియకుంటే టీచర్లు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టీచర్లు ప్రతిదీ కూడా పిల్లలకు తెలియజేసి వారిని సబ్జెక్టు పట్ల పూర్తి అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. దీనివల్ల మంచి మార్కులు తెచ్చుకొని పరీక్షలు మంచి మార్కులు సాధించగలరు. అదే డిఎస్సి అభ్యర్థులు కూడా అంతే. ఇదే మంచి ఈ వీడియోను నాలుగైదు సార్లు, ఒకటి కాదు నాలుగైదు సార్లు చదవండి, నాలుగైదు సార్లు వీడియోలో చూడండి. నేను చదివే విధానంగా మీరు గమనించండి. ఓకే my dear viewers, ఇంకా ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ డౌట్స్ మేము క్లియర్ చేయడానికి మరో వీడియో తప్పకుండా మీకోసం అందిస్తాను. గెలాక్సీ అంటే కొన్ని కోట్ల నక్షత్రాల సమూహము. Okay my dear viewers, bye.